ఇప్పుడు మీరు ప్రొక్లమేషన్ అన్నారు కదా సార్, ఇది ట్రంప్ ఉన్నంత కాలం ఉండాల్సిందే, లేదంటే ఏది కోర్టు కనుక రద్దు చేయకపోతే ట్రంప్ ఉన్నంత వరకు ఉంటుంది. గవర్నమెంట్ మారాక వెళ్ళిపోతుందా లేదంటే కంటిన్యూ అవుతుందా? ఒకవేళ కోర్టులు అనుకూలంగా ఇవ్వలేదు తీర్పు.
గుడ్ క్వశ్చన్ అండి. ఇప్పుడు మన దేశంలో కూడా ప్రైమ్ మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు వచ్చినప్పుడు కొన్ని డెసిషన్స్ తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఆంధ్ర గవర్నమెంట్లో జగన్ గారు ఉన్నప్పుడు కొన్ని డెసిషన్ తీసుకున్నారు. ఏమని? అన్న క్యాంటీన్స్ అన్ని క్లోజ్ చేయాలని. మరి వారు వెళ్ళిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేశారు కదండి. అదేవిధంగా ఎప్పుడైతే గవర్నమెంట్ మారుతుందో గవర్నమెంట్ పాలసీస్ మారుతాయి, డిసిషన్స్ మారుతాయి. వాళ్ళు అవి ఓవర్ రూల్ చేసి మళ్ళీ కొత్త ప్రొక్లమేషన్స్, కొత్త ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్తో వస్తాయి. ఇప్పుడు అమెరికాలో చూస్తే బైడెన్ గారు చేసిన డిసిషన్స్ అన్నీ రద్దు చేసి, అవన్నీ ఓవర్టర్న్ చేసి కొత్త ప్రొక్లమేషన్స్తోని, కొత్త ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్తోని ట్రంప్ గారు వస్తున్నారు. అంటే ప్రతి గవర్నమెంట్ మారినప్పుడు, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ మారినప్పుడు పాలసీస్ చేంజ్ అవుతాయండి. వారు ఉన్నంతసేపు ఉండొచ్చు ఇది.
Okay, right sir. National interest exemption అని ఇంకొకటి చెప్పారు. సో ఏంటి అది? ఓన్లీ నోబెల్ లారెట్స్కేనా లేదంటే పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళకైనా, అందరికీ వర్తిస్తుందా అది?
ఇది ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారండి. National Interest Waiver అంటారు దాన్ని. National Interest Waiver అంటే ఏమిటి అంటే, అమెరికా గవర్నమెంట్కి మీరు ఒకవేళ పనికి వచ్చేవాళ్ళు అవుతే, అంటే నోబెల్ ప్రైజ్, నోబెల్ లారియట్సే కాదు, ఎవరైతే వరల్డ్ ఫేమస్ సింగర్స్ ఉంటారో, వరల్డ్ ఫేమస్ ఆర్టిస్టులు ఉంటారో, వరల్డ్ ఫేమస్ స్పోర్ట్స్ మెన్ ఉంటారో, ఆర్టిస్టులే కానీ లేకపోతే సైంటిస్టులే కానీ, ప్రపంచవ్యాప్తంగా కొన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మన దగ్గర కూడా కొన్ని ఇన్వెన్షన్స్ చేశారు. అలాంటి వాళ్లకు వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు మీరు మా దేశానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మీరు కోవిడ్ కనుక్కుంటారు, మీరు కొన్ని క్యాన్సర్ డ్రగ్స్ కనుక్కుంటారు. ఇలాంటి సైంటిస్ట్ ఎవరైతే ఉంటారో, ఇప్పుడు నాసా సైంటిస్టులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైతే దేశానికి ఉపయోగపడతారో వాళ్ళు ఏం చేస్తారంటే National Interest Waiver అనేది ఇస్తారు. వేవర్ అంటే ఏంటి? మేము వాళ్లకు వేవ్ చేస్తాము, అన్ని కండిషన్స్ చేసి మీకు మేము పచ్చ కాగితాలు, గ్రీన్ కార్డ్స్ ఇస్తాము, మా దేశాలకు రండి అని ఒక ప్రొవిజన్ ఉంది యుఎస్లో కానీ, ఇంగ్లాండ్లో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, కెనడాలో కూడా. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దేశంలో కొంతమంది సినిమా యాక్టర్లు ఉన్నారు, షారూఖ్ ఖాన్ లాంటి వాళ్ళు, అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు. వాళ్ళు కూడా గ్రీన్ కార్డులు ఇచ్చారు అమెరికా వాళ్ళు. కొంతమంది స్పోర్ట్స్ మెన్స్ ఉంటారు, కొంతమంది చెస్ ప్లేయర్స్ ఉంటారు. అలాంటి వాళ్ళు వరల్డ్ ఫేమస్ ఎవరున్నా కూడా, ఇప్పుడు పద్మవిభూషణ్ అలాంటి వాళ్ళకు కూడా పిహెచ్డీలు చేసి కొన్నిసార్లు పోస్ట్ డాక్టరేట్ చేసి సైంటిస్టులు కూడా అప్లికేషన్ పెట్టొచ్చు. మా ఫర్మ్ నుంచి మేము అలాంటి వాళ్ళకు చాలామందికి ప్రాసెస్ చేశాము, ఇప్పించిన సంఘటనలు కూడా ఉన్నాయి.
సో అది న్యాచురల్ కండిషన్స్లో ఇది కాలమిటీ, నేషనల్ కాలమిటీ కదా ట్రంప్ అనే ఆయన.
ఇప్పుడు National Interest Waiver కింద వారు ఏమన్నారంటే doctors, scientist case to case మేము డిసైడ్ చేస్తామని చెప్పారు. అది రెగ్యులేషన్స్ ఏం మార్చలేదు.
ఓకే.
సో డెఫినెట్గా ఎవరన్నా ఇంటర్నేషనల్ ఎక్లెయిమ్, నేషనల్ ఎక్లెయిమ్ అంటే ఇప్పుడు వరల్డ్ ఫేమస్ వాళ్ళు, నేషనల్ లెవెల్లో ఫేమస్ వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకుంటే అమెరికా వాళ్ళు గ్రీన్ కార్డ్స్ ఇస్తారు. అమెరికా కాదు, ఈవెన్ ఇంగ్లాండ్, కెనడా, ఆస్ట్రేలియా వాళ్ళు కూడా National Interest Waiver అనేది ఉంది. ఏ కంట్రీకైనా పెట్టుకోవచ్చు, వస్తాయి కూడా.
అయితే ఇదంతా చూస్తుంటే సార్, ఇది అమెరికాలో ఉద్యోగాల, అమెరికన్స్కి ఉద్యోగాల పరిరక్షణ అనే పేరుతో వాళ్ళు ఇదంతా చేస్తున్నా, దీని వెనక ఇమ్మిగ్రెంట్స్ని భయపెట్టాలి, ఇమ్మిగ్రెంట్స్ని రాకుండా చెయ్యాలి అని ఒక రాజకీయ వ్యూహమే ఉందనేది అందరూ అనుకుంటున్న మాట. ఏమై ఉంటుంది సార్ ఇది?
ఇప్పుడు మేక్ అమెరికా గ్రేటు, లేకపోతే ఇప్పుడు మన దేశంలో కూడా మోడీ గారు అమెరికా first, ఇప్పుడు మన ఇండియాలో కూడా make in India, India great అని నినాదాలతో వస్తారు కదండి.
America first, country first, make in India, yes, అవును.
ఈయన మేనిఫెస్టోలో ఏం చేశారంటే, ఈయన ట్రంప్ గారు మేనిఫెస్టోలో ఏంటంటే మేక్ అమెరికా గ్రేటు, అమెరికాకే నేను ప్రొడక్షన్స్ అన్ని ప్రొడ్యూసింగ్ చేసే కంపెనీస్ అన్ని తీసుకొస్తాను, మన అమెరికన్స్కు ఉద్యోగాలు కల్పిస్తాను, అంటే వాళ్ళకు శాలరీస్ కూడా ఇంక్రీజ్ చేస్తాను, ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ ఇస్తాను. అంటే గతంలో చూసుకుంటే అమెరికాలో ఇన్కమ్ ట్యాక్స్ లేదండి. యాక్చువల్గా టారిఫ్స్ మీదనే ఆ కంట్రీ నడిచేది సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు.
బా.
సో తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ అనేది తీసుకొచ్చారు అమెరికాలో. సో ఆయన ఏం చేశారంటే, ఆయన అడ్వైజర్సు గతంలో మరి కంట్రీ టారిఫ్స్తోనే నడిచింది కదా, మరి ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు వెయ్యాలి మన ప్రజల మీద అనే నినాదంతోనే వచ్చారు. అందుకని వారు టారిఫ్స్ వేస్తున్నారు, అమెరికన్స్ని గ్రేట్గా చెయ్యాలి, అమెరికన్స్కే ఉద్యోగాలు ఇప్పియాలని ఒక నినాదంతో వచ్చి వాళ్ళు గెలిచారు ట్రంప్ గారు.
ఓకే.
రెండోది ఏంటంటే అమెరికాలో అండి ఇప్పుడు చూసుకుంటే చాలామంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎక్కువైపోయారు, లక్షలలో కోట్లలో ఇమిగ్రెంట్స్ అయిపోయారు. ఇప్పుడు మెక్సికన్సే కానీ, సౌత్ అమెరికన్సే కానీ, చైనీస్ వాళ్ళు కూడా చాలా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారు, ఇండియన్స్ కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు.
అవును. దారుణంగా.
సో ఇప్పుడు వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళు ఎక్స్పెడైటెడ్ రిమూవల్ చేస్తున్నారు, అంటే డిపోర్ట్ చేస్తున్నారు. అంటే చాలామందికి ఇప్పుడు ప్రతిరోజు నిన్నగాక మొన్న కూడా వాళ్ళు ఇప్పుడు చైనీస్ రెస్టారెంట్స్ మీద దాడి చేస్తున్నారు, అంటే రైడ్స్ చేస్తున్నారు. రేడ్స్ చేస్తే ఇమిగ్రేషన్ పోలీస్ వాళ్ళకి రిఫ్రిజిరేటర్లలో పాస్పోర్ట్లు దొరుకుతున్నాయి, దొంగ పాస్పోర్ట్లు, దొంగ డ్రైవింగ్ లైసెన్స్లు, దొంగ ఐడి కార్డులు అన్నీ దొంగ దొరుకుతున్నాయి.
బా.
మరి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు అన్ని చైనీస్ రెస్టారెంట్ల మీద రేడ్ చేస్తే అమెరికా మొత్తంలో దానికి మనీ లాండరింగ్ కూడా చేస్తున్నారు చైనీస్. మనీ లాండరింగ్ కాకుండా even drug offences, drug trafficking, drug cartels కూడా ఉన్నాయంట.
బా బా.
ఇప్పుడు విపరీతమైన అంటే క్రైమ్ బయటపడుతుంది. గతంలో వీళ్ళు ఏమనుకునే వాళ్ళు అంటే ఈ డ్రగ్ కార్టల్స్ అంతా కూడా సౌత్ అమెరికన్సే చేస్తున్నారు అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు చూస్తుంటే చైనీస్ వాళ్ళు కూడా చేస్తున్నారు.
బా.
మరి ఇప్పుడు లీగల్ ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువ అవుతుంది, వాళ్ళందరినీ పట్టుకుంటున్నారు ఇప్పుడు. అంటే ఒక్క ఇండియన్స్ టార్గెట్ ఏం లేదండి అక్కడ.
ఓకే
ఎందుకంటే ఇండియన్స్ కూడా కొంతమంది ఉన్నారు మన వాళ్ళు, అంటే గుజరాతీసు, పంజాబీసు, కొంతమంది తెలుగు వాళ్ళు, సౌత్ ఇండియన్స్ కూడా ఇల్లీగల్గా రోడ్ అంటే క్రాస్ చేసి ఉన్నారండి.
సార్. ఉన్నారు. 6 లక్షల మందో ఎంతమంది ఉన్నారంట. అవును.
సో అంటే స్టూడెంట్సే కానీ H1B వాళ్ళని ఎందుకు తను తీసుకున్న డిసిషన్స్ ఎఫెక్ట్ అవుతున్నాయంటే 70+% మన ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఇండియన్సే.
ఓకే.
అంటే డబ్బు ఖర్చు పెట్టుకొని చదువుకోవడానికి పోయిన వాళ్ళు, తర్వాత కాస్త చైనీస్, వేరే కంట్రీస్ వాళ్ళు.
అవును.
మరి H1B programmers కూడా మన వాళ్ళే, ఎందుకంటే హైటెక్ IT professionals అంతా మన వాళ్ళే. 70-75% మన వాళ్ళు.
అవును.
మరి మాస్టర్స్ ఇన్ కంప్యూటర్ సైన్స్ చేస్తే మరి ఉద్యోగాలు మన వాళ్ళే కదా తీసుకునేది. రెండోది ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, మోర్ దెన్ 70% IT companies మన ఇండియన్స్ రన్ చేస్తారండి. IT professions కూడా మోర్ దెన్ 70% మన వాళ్ళే ఉన్నారు. సో టెక్నాలజీ వర్కర్స్కి ఏదన్నా డెసిషన్ తీసుకుంటే మెజారిటీ ఎఫెక్ట్ అయ్యేది మన ఇండియన్స్కే. సో మన మీడియా వాళ్ళు, మన పాలిటీషియన్స్, మన వాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే ఇండియన్ టార్గెట్ చేస్తున్నాడా అని ఒక క్వశ్చన్.
ఓకే.
ఎందుకంటే ఎఫెక్ట్ మన మీద ఎక్కువ పడుతుంది కనుక.
ఎగ్జాక్ట్‌లీ. ఇంకోటి మోడీకి ఆయనకు మధ్య కూడా కొంచెం చెడినట్టు కనబడుతుంది. ఒకప్పుడు మంచి ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కొంచెం చెడినట్టు కనబడుతుంది. If I am not wrong.
అంటే ఈయన ఏంటంటే మా అధ్యక్షుల వారు, ఆయనకి ఎవరు ఫ్రెండ్స్ లేరు, ఆయనకి ఎవరు ఎనిమీస్ లేదు. ఆయన ఓవర్ నైట్ డిసిషన్ తీసుకుంటారు. ఆయనకి ఇష్టం లేకుండా ఎవరైనా ఏదైనా చేస్తే డిసిషన్ తీసేసుకుంటారు ఆయన. ఎందుకంటే ఆయన వాళ్ళ పార్టీ వాళ్ళని కూడా సంప్రదించరు ఆయన. ఎందుకంటే ఆయన మొదటి నుంచి రాజకీయవేత్త కాదు, వ్యాపారస్తుడు. ఒక కౌన్సిలర్ అయింది లేదు, ఎమ్మెల్యే అయింది లేదు, ఎంపీ అయింది లేదు. ఆయన నేరుగా 2 సార్లు ప్రెసిడెంట్ అయ్యారు ఆయన. మరి ఆ మెచ్యూరిటీ, ఆ బిజినెస్ మ్యాను, ఆయన richest man in the world కదా, ఆయనకు ఆయన లెవెల్లోనే చేస్తారు. సో రాజకీయ పరంగా అడ్వైజులు తీసుకొని, ఆయన దగ్గర ఎవరైతే అడ్వైస్ తీసుకొని డెసిషన్ తీసుకోరు వారు.